మేము ఐదు నెలలుగా పోరాడుతూనే ఉన్నాం, వస్తున్నాం, ఎన్నో చెప్తున్నాం, తిరుగుతున్నాం, మీటింగ్లు పెడుతున్నాం, కంఠస్వరతో గట్టిగా ఎంత మాట్లాడినా సరే, పోరాడుతున్నా సరే కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలే. ఈ రోజు కూడా స్పందన రాకపోగా వాళ్ళు కంటి తుడుపుగా చనిపోయిన వారికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇక మా అయిపోయిందని చేతులు దులుపుకున్నారు. మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మీ డబ్బులు మాకొద్దు, అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను అసలు హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, ఆ హెల్త్ ఇష్యూస్ దానికి కారణాలు ఏంటి, ఫస్ట్ దాన్ని ఫైండ్ అవుట్ చేసి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అక్కడ ఉన్న తురకపాలెం గ్రామాలలో ఉన్న వాళ్ళకి ధైర్యాన్ని కలిగజేయండి. ఎందుకంటే అక్కడ సోషల్ స్టిగ్మా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. తురకపాలెం గ్రామంలోకి రాకపోకలు లేవు, చుట్టరికాలు రావట్లే, ఆటోలు వెళ్ళట్లే, అలాగే ఈ పిల్లలు కూడా అక్కడున్న పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు గ్రహించుకోవాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా. మరి ముఖ్యంగా తురకపాలెం గ్రామంలో ఎక్కువగా అందులో చనిపోయినటువంటి వాళ్ళు, సిక్ అయినటువంటి వాళ్ళందరూ కూడాను మోస్ట్లీ దళితులు ఎక్కువ మంది ఉన్నారు. మీకు అసలు దళితులు అంటే చులకన భావం వల్ల మీరు పట్టించుకోవట్లేదా అసలు దేని? లేదనుకుంటే మీరు అక్కడ మొన్న మీరు బోర్ల రామయ్య గారు అన్నట్టు నకిలీ మద్యం వల్ల తాగడం వల్ల చనిపోవడం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? లేదంటే మీ బండారం బయటపడుతుందని పట్టించుకోవట్లేదా? ఏంటి అసలు కారణం? మేము అడిగేది ఏంటంటే, మీరు అన్నటువంటి మాట ఇది హండ్రెడ్ పర్సెంట్ మెలియోడైడోసిస్ అని చెప్పేసి దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల ఇలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, గడ్డలు వస్తాయి, ఫస్ట్ ఫీవర్ వస్తుంది, తర్వాత మిగతా ఆర్గన్స్ అన్ని కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పిన మాట మీరే. మీరు డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మా తురకపాలెం వాటర్ అంతా తీసుకెళ్ళిపోయి మళ్ళీ గుంటూరు చేరుస్తున్నారు తప్ప అక్కడున్న ప్రజల గురించి పట్టించుకున్న నాదులు ఒక్కరు కూడా లేరు. మేము చెప్పేది ఏంటంటే, ఇంకా ఎంతమంది మీ బలి కొనాలనుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం, ఇంకా ఎంతమంది దళితులు చనిపోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆశిస్తుంది, మాకు అర్థం కావట్లా. మేము ఈ యొక్క మీడియా ముఖంగా at this point we are demanding some few points. ఏంటంటే ఒకటే ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అసలు ఎందువల్ల మరణాలు జరుగుతున్నాయి, దీనికి గల కారణాలు ఏంటిది? మొదట్లో ఏదో కంటి తుడుపుగా ఆ రోజు వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు, మెడికల్ క్యాంపు పెట్టడం అయిపోయింది అయిపోయింది. మేము చెప్తున్నామంటే మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా పెట్టి అక్కడున్న వాళ్ళందరికీ కూడా, తురకపాలెం ఉన్న గ్రామస్తులందరికీ కూడాను వాళ్ళకి బ్లడ్ టెస్టులు చేసి ఒకవేళ వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై అయితే వాళ్ళకి మంచి మెరుగైన ట్రీట్మెంట్ ముందుగానే అందిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే అవకాశాలు మనకు ఉంటాయి. లేదనుకుంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదనుకుంటే వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతారు. సో దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మీ విజ్ఞప్తి చేసేదంటే ఫస్ట్ మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా అక్కడ ఉండాల్సిందే.